భోగి మంటకి సంబంధించి చిన్న కథ మన పురాణాల్లో ఉంది. ఈ కథని చెప్తాను, అప్పుడు మీకు భోగి మంట యొక్క విశేషం అర్థమవుతుంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. పూర్వము రురు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మగారిని కోరి తపస్సు చేశాడు. ఆ రురువు తపస్సు చేసిన కారణంగా బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏమి వరం కావాలి అని అడిగారు. అడిగితే మరణము లేనటువంటి వరాన్ని అడిగారు. అది కుదరని పని, ఇంకొకటి ఏదైనా కావాలి అంటే కోరుకోమనగానే పేడ చేత, ఆవు పేడ చేత ఇంటి ముందు అలంకారము చేసి దానిని ప్రతిరోజు పూజించి 30 రోజుల పాటు ఆ విధంగా చేసి ఆ పేడని మంట వేసినట్లయితే ఆ మంటలో నేను చనిపోవాలి, ఇదే కోరిన కోరిక. ఆయన ఉద్దేశం ఏంటి, ఈ విధంగా ఎవ్వరూ చెయ్యరు, దాని కారణంగా నాకు మరణము రాదు అని చెప్పి. ఈ మరణము లేనటువంటి వరము చేత ఆయన చేసిన పని ఏమిటి అంటే ప్రతి మనిషి ఋషుల మునులటువంటి భోగభాగ్యాలని దెబ్బతీశారు. ఏ విధంగా అంటే ఆరోగ్యం ఉన్నవాడికి ధనం లేదు, ధనం ఉన్నవాడికి ఆరోగ్యం లేదు, పిల్లలు ఉన్న వాళ్ళకి పిల్లలకి అనారోగ్యాలు, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రోగాలని పాడు చేయడం మొదలుపెట్టారు. ఆ విధానంలో చేయడం వలన మునులు ఋషులు విసిగిపోయి బ్రహ్మగారి దగ్గరికి చేరి, స్వామి మీరు ఈ విధంగా వరం ఇచ్చారు, ఆ వరం కారణంగా అతను ఈ విధమైనటువంటి పనులన్నీ చేస్తున్నాడు, దీనికి ఏదైనా ఉపాయం తెలపమంటే బ్రహ్మగారు చెప్పింది ఏమిటి అంటే, ధనస్సులోకి సూర్యుడు ప్రవేశించిన తర్వాత ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గు వేసి ఆ ముగ్గులో ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలు పెట్టండి, దాని మీద పువ్వులు అక్షతలు అలంకారం చేసి అర్చన చేయండి. ఈ గొబ్బెమ్మలు ప్రతిరోజు కూడా పోగుపెట్టి ఎండబెట్టిన తర్వాత 30వ రోజు ఆ మంటని ఏర్పాటు చేసి రురువుని యుద్ధానికి పిలవండి. ఆ యుద్ధం జరుగుతున్న సమయంలో ఎవరైనా సరే మంటలోకి ఆ రురువుని తోసేయండి. అలా తోసినట్లయితే ఆ రురుడు చనిపోతాడు, మీకు అందరికీ కూడా భోగభాగ్యాలు కలుగుతాయి అన్నారు. అదే విధానంలో చేశారు. ఆ తర్వాత అందరూ కూడా సుఖ సంతోషాలను పొంది భోగభాగ్యాలు పొందారు. అందుకే ఈ పండుగ పేరు భోగి. ఇక రురువు అంటే సంస్కృతంలో అర్థం ఏమిటి అంటే క్రిమి. శీతాకాలంలో వచ్చేటువంటి అనారోగ్యాలన్నీ కూడా క్రిముల వలన వచ్చేటువంటి అనారోగ్యాలు. కాబట్టి ఈ మంట వేసి ఆ మంటలో ఈ పేడ పిడకలు చేసి దాని మీద మంచిదైనటువంటి సమిధలు, రావి, జమ్మి, జువ్వి వంటి సమిధలు వేసినట్లయితే వాటి నుంచి వచ్చేటువంటి పొగ కారణంగా క్రిములు నశిస్తాయి అని శాస్త్రం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.